మా మేడంతోని డ్యూటీకి వచ్చిన చూడండి, పొద్దున్నే మేడంని అక్కడ దింపేసి మేడం వాళ్ళ కూతురుతోని కాలేజ్కి వచ్చాను. కాలేజ్ తర్వాత పిల్ల ఇక్కడికి కాఫీ తాగటానికి వచ్చింది. కాఫీ తాగటానికి వస్తే ఇగో చూడండి, ఇలా ఉంటుంది. ఇది అల్రాయ్ అంటారు, అల్రాయ్. కువైట్లో అల్రాయ్ ఏరియా. కానీ ఇది మామూలు పెద్ద మాల్ కాదు, అవెన్యూస్ మాల్ అంటారు. పెద్ద మాల్ ఇది, అవెన్యూస్ మాల్. చూడండి ఎలా ఉంది. ఇదండి కువైట్ జీవితం. పొద్దున్నే ఎన్నింటికి, 5ంటికి లేచాను. 5ంటికి లేచానంటే ఇంకా ఇదివరకు టీ కూడా తాగలే. 9 అవుతుంది, టీ కూడా తాగలే. డ్యూటీ పొద్దున స్కూల్కి దింపిన, దాని తర్వాత మేడంని దింపిన, పిల్లని పట్టుకొని కాలేజ్కి వచ్చాను. అదేమో ఇగో ఇళ్ళకి పోయి వెళ్ళింది, ఇలా అల్ నాసర్ దాకా ఇళ్ళకి వెళ్ళింది. కానీ ఎప్పుడు వెళ్తావో తెలియదు. ఏం చేస్తుర్రు, ఏంటిది, అందరూ బాగున్నారు కదా? సపోర్ట్ చేయండి, చిన్న చిన్న యూట్యూబర్లకు కూడా సపోర్ట్ చేయాలండి. ఎలా అండి, మేము మాకు కూడా ఎలా ఉంటుంది తెలుసా కదా. పెద్ద యూట్యూబర్లకు చేస్తేనే చిన్న వాళ్ళకు కూడా చేయాలి, అయితేనే ఇదే.